pithapuramలో pawan kalyan vanga geetha పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు?
Pawan Kalyan గెలుస్తారండి పక్కా.
పవన్ కళ్యాణ్. ఎందుకని పక్కా అంటారు?
అంటే కొత్త వ్యక్తి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వంగ గీత గారిని రెండు ఐటెంలు చూశారు. ఇప్పుడు వంగ గీత గారిని మడతెడతారండి, కుర్చీ మడతెడతారు.
అది కుర్చీ మడతెడతారంటారు.
ఓకే పక్కగా.
ఎందుకని అంటారు కుర్చీ మడతెట్టి అంత పని ఏం చేసిందండి ఆవిడ?
అది చెయ్యడం కాదండి, గెలిచిపోయిన తర్వాత కనిపించకుండా పోతే ఎవరైనా సాధ్యకరం కాదు కదా.
ఉమ్, ఉమ్.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఈ ఐదేళ్ళలో మీకు
నేను గెలిచాను, నేను కుర్చీలో కూర్చుంటే కుదురుతా?
ఉమ్, ఉమ్,
ఏమొచ్చినా గెలిచిన తర్వాత కనిపించడం లేదు. మా ఏరియా కనిపించరు ఎవరున్నా అసలు.
ఉమ్. మీ ఏరియాలో అయితే ఎవరు కనిపించలేదండి. మీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కానీ మీ ఎంపీ వంగ గీత కానీ ఎవరు కూడా మీకు
ఇంకా పెండెం దొరబాబు గారు విషయం చెప్పక్కర్లేదు, అది కుర్చీ మడత పెట్టేసి పక్కన మారారు.
అది ఆయన అయితే పక్కన పెట్టేశారు అని అంటారు.
ఓకే ఓకే,
మరి pithapuram అభివృద్ధి ఎలా ఉందంటారు ఈ ఐదేళ్ళు?
సూపర్ ఇట్లా ఉంటది. ఇప్పుడు వస్తే కొత్త గవర్నమెంట్ వస్తుంది, సూపర్ ఇట్లా ఉంటది.
సూపర్ ఇట్లా ఉండదు. మరి ఎంత ముందు ఏం లేదా?
ఏముంటుందండి, లాడికి డబ్బులు వేసాను, ఈడికి డబ్బులు వేసాను, కరెంటు బిల్లు ఏమో పక్కాగా 5-6 సార్లు పెంచుకున్నారు.
ఉమ్, ఉమ్,
250 వచ్చిందండి కరెంటు బిల్లు, ఇప్పుడు 1000 రూపాయలు కడుతున్నానండి నేను అదే కరెంటు.
ఉమ్, ఉమ్. ఏంటంటారు ఈ ఐదేళ్ళు అంత పెంచడం ఏంటంటారు?
మరి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కదండి, మరి పెంచుకోవాలి కదా.
మరి అసలు డబ్బులు వేయడం అనేది ఎంతవరకు మంచిది అంటారు? ఒక మీరు ఓటర్ కింద కరెక్ట్ కాదంటారు.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎన్నాళ్ళని పెంచుతాడు ఎవడన్నానే, ఎవడు పెంచుతాడు? అలా నార్మల్గా వదిలేస్తే ఆడు ఎవడు బతుకాడు, బతుకుతాడు.
ఇప్పుడు
నీకేసేసి జనం మీద పెంచుకుంటూ పోతాడా?
అంటే ఒక ఆవకాయ ఇచ్చి దెబ్బ కింద దొబ్బేస్తున్నారు అంటారు మీ దగ్గర ఇండైరెక్ట్ గా.
10 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు తిప్పేస్తున్నారు.
ఇప్పుడు ఓన్లీ కరెంట్ బిల్లేనా ఇంకేమైనా ఛార్జీలు కట్ట ఏమైనా పెంచారా?
అన్నీ ఒకటే కాదు బాధుడి.
బాధుడు.
నేను అటేపు ఇటేపు చెప్తలేదు, ఏ నాయకుడన్నా కరెక్ట్గా నడిచిపోవాలా, జనాలు ఫ్రీగా వదిలేయాలా, పెంచకూడదు. వాళ్ళ బతుకాలు బతుకుతారు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్ గారి పరిపాలన పక్కాగా పెంచుకుంటా పోయి ఇచ్చుకుంటా పోయి పెంచుకుంటూ పోతాడు,
అంటే ఈ పక్కన పెంచుతున్నాడు, ఆ పక్కన పెంచుకుంటూ పోతున్నాడు అంటారు.
పెంచుకుంటూ పోతాడు, అంతే తేడా.
అది అంతేగాని అభివృద్ధి ఏముందంటారా?
అభివృద్ధి ఏముంటది చెప్పండి?
ఇప్పుడు మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నాడు,
మరి ఏం ఉద్యోగాలు గట్రా ఏమైనా వచ్చినాయంటే గవర్నమెంట్ ఉద్యోగాలు?
ఏ ఉద్యోగం ఉంటది? ఏం లేదు, ఉద్యోగాలు ఏముండవు. చదువుకుని మూల కూర్చోడమే.
మరి ఎందుకంటే 20 ఏళ్ళు 20 ఏళ్ళు ఎందుకంటే మరి చదివింది?
మన ఏపీలోనే అలా కదండి, మన ఏపీలో ఏమన్నా ఫ్యాక్టరీలు వచ్చాయనుకో, మన చదువుకునే వాళ్ళు జాబ్లు ఇస్తారు. ఏమీ లేదు, ఉపాధి ఏముంది?
అది మరి అక్కడ 500 ఎకరాల సెజ్జీల కింద తీసాము, విడగొట్టాము, కంపెనీలు వచ్చేస్తా అన్నారు.
అది ఎడగొట్టారు, అది అది మడతటి పెట్టేశారు పక్కన, ఇంకేం రాదు.
ఏంటి మరి ఏం లేదా? అది అది ఎందుకు ఉపయోగం?
కట్టాలి కదా, కడితేనే కదా నీకు పని తగిలేదు, మాకు పని తగిలేదు.
అభివృద్ధి పరంగా మాట్లాడుతున్నానండి. మీకు అభివృద్ధి కావాలా సంక్షేమం కావాలని అడిగితే మీరేం మాట్లాడతారు? మీకేది కావాలి?
అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలంటారు. అది అభివృద్ధి అయితే మీకేం జరుగుతుంది?
అందరికీ జరుగుతుంది, నాకు ఒక్కడికే కాదు, మన ఏపీకి జరుగుతుంది, ఒక్కడికే కాదు అందరికీ జరుగుతుంది, ఒక్కడికే కాదు.
అది
ఒక్కడికి కుదిరితే ఎలా కుదిరితే?
సంక్షేమం అయితే వద్దంటారు.
మన ఏపీలో మంచి జరగాల, ఎవరు చేసినా పర్లేదు.
మంచి జరగాలి.
ఇప్పుడు మనీ కొత్త గవర్నమెంట్ వచ్చింది అనుకో, మనీ మారుతుంది, ఉద్యోగం వస్తుంది, జనాలకు పని కల్పిస్తాడు.
అది
ఒక ఫ్యాక్టరీ కట్టామనుకో 100 మందికి పని చెప్తావు నువ్వు.
అది
అది అలాంటిది ఏం లేదు.
ఒక కంపెనీలో అయితే రావాలంటారు.
10 రూపాయలు తీసుకుంటున్నాడు, 50 వేస్తాడు. అది కరెక్ట్ కాదు కదా.
అది.
ఎవడ బతికాడు బతకనేవేళ. ఆ నాన్నగారు పదవి చేశారు, నార్మల్గా వదిలేసాడు జనాన్ని. ఇప్పుడు కూడా అది ఉంటే గవర్నమెంట్ తెలుగుదేశం ఉండదు, ఏమి ఉండదు, వైఎస్ఆర్ ఉండదు, ఏముండదు అన్నమాట.
అది.
రాజశేఖర రెడ్డి గారు ఉంటే
ఉంటే ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలనకు 100కైతే మీరైతే ఎన్ని మార్కులు వేస్తారు అన్నమాట?
ఒక్క మార్కు ఎత్తేనే పెద్ద కట్టం.
మరి రెండోసారి అవకాశం అడుగుతున్నారండి, మీరు ఒక మార్కు కూడా అన్నారు మరి.
అలా కాదు, ఎవరికి మడతడేస్తారు ఇప్పుడు.
ఆయన రెండోసారి అవకాశం అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అండి.
అడించి మడతెట్టుకుంటూ వచ్చేస్తారు. వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క అడించి మడతెట్టుకుంటూ వచ్చేస్తారు కూర్చొని
అది జగన్మోహన్ రెడ్డిని అయితే మీరు అవకాశం ఏమని అంటారు?
మడతెడేస్తారు.
అది మరి ఎవరు ప్రభుత్వం వస్తుందంటారు ఈసారి?
ఇక్కడే మడతెడేస్తున్నాం మొదల.
కూటమి వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా, లేకపోతే మళ్ళీ జగన్ వస్తాడంటారా?
కూటమి వస్తుంది, కూటమి వస్తుంది పక్క.
కూటమి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
ఎన్ని సీట్లు అయితే పక్క గెలుస్తాడు. ఎన్ని సీట్లు వచ్చినా పని లేదు, సీఎం గెలుస్తాడు లేదా పక్క.
సీఎం అనేది ఖచ్చితంగా అవుతారంటారు. అది ఫైనల్ గా అయితే మీ
నేను ఆటో డ్రైవర్ని, ప్రతి దిక్కున నేను వాకింగ్ చేస్తున్నాను. రూపాయి ఉందనుకో, పావలా ఉంది వైఎస్ఆర్కి, ముప్పాళ కూడా తెలుగుదేశం కూటమి ఉంది.
అది కూటమి ఉందంటారు. ఇప్పుడు మరి మీ pithapuram అభివృద్ధి చెందాలంటే మరి వంగ గీతకు అవకాశం ఇస్తారా, పవన్ కళ్యాణ్కి అవకాశం ఇస్తారా?
మా ఊళ్ళోనే ఇక్కడ Vanga Geetha మడతెట్టేసండి, పవన్ కళ్యాణ్కి ఇస్తున్నారండి పక్కాగా.
అది పవన్ కళ్యాణ్కి ఇస్తానంటారు. అది ఓకేనండి. ఫైనల్ గా అయితే మరి పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అన్నారు కాబట్టి ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తుంది అంటారు మీ అంచనా మీద?
ఓ లక్ష ఒకటి వస్తుందండి పక్కా.
1 లక్ష. మరి ఎంపీ అండి?
ఎంపీ ఒకటి నాకు తెలియదు. ఏంటంటే అది కొత్త వ్యక్తే.
అంటే సునీల్ గారా శ్రీనివాస్ గారికి అవకాశం ఉందంటారు ఎక్కువ?
ఏంటంటే ఇతను బట్టి శ్రీనివాస్ గారే పక్కకు రావచ్చు, అవకాశం ఉన్నది ఎక్కువ.
అది శ్రీనివాస్ గారికి అవకాశం ఉందని అంటారు. అది ఫైనల్ గా గుర్తు ఏంటండి మరి?
గ్లాసు
గ్లాసు. మరి గ్లాసు పగిలిపోద్దని అన్నారు, మీరేమంటారు దానికి?
అది ప్లాస్టిక్ గ్లాస్ పెట్టుకుంటాడు, పగలదు.
అది అంటే పగిలితే పదునెక్కుద్దని ఏదో కొంతమంది డైలాగ్ చెప్తున్నారు, మరి ఏమంటారు?
చెప్తే చెప్పొచ్చు, నేను నార్మల్ గా మాట్లాడుతున్నాను. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఇది కాదు, ఉత్పత్తి కలిగించాలా. ఏ గవర్నమెంట్ వచ్చినా జనాలు పని కలాల.
ఓకేనండి.
ఏ గవర్నమెంట్ అన్నది మనకు పని కాదు, మన ఏపీ బాగుపడాలి.
అది.